అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ సందర్భంగా ఈరోజు నేను పాడదలుచుకున్న పాట మీకోసం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్ననే డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దవడ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరిచి వాక్యాన మొనరించు మన తెలుగు సామెతలు మంటగలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. మూవన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి కుంచాడు కోతి కొమ్మొచ్చి, ఏండ్లు గడిచెను తెలుగు ఆటలే సచ్చి. పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి, పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి, పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి.
పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. కూడుబెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేసావు, కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, గ్లోబునే గెలిచాను చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాన్నని తొడచరిచినావు, తెలుగు మొనగాన్నని తొడచరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా, నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా, సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద, సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. ధన్యవాదాలు.